నేను 5 వచ్చినాయి డ్రమ్ములు. మూతుండేటి
మూతనేటి రెండు.
మూతుండేటి 2 గోశాలకు పెట్టు. తోటలో మొత్తం 6 ఉండాల, ఆ 2 గోశాలలో ఉండాల.
గోశాల రెండు.
అది
8.
ఒకదానికి ఇది ఒకటి వెయ్యి, తౌడు ఒకటి, చెనిక్కాయ చెక్క అది తీసుకో, ఇది అదొకటి, ఒక పిరికెడు వేస్తావా?
పెడతారే అంతే, ఎక్కువైతే మాట అయినా.
నిండుకు వెయ్యి. అది కిల్లే బెల్లం వెయ్యి,
పొడి పొడి ఎన్ని?
వెయ్యి, అంతేలే. అర్థమైంది? ఒక 2 పిరికెళ్ళ బెల్లము, చెనిక్కాయ చెక్క, తౌడు, పెల్లెట్స్, ఇవి ప్రతి ఒక్కదానికి ఈ రేషియోలో పెట్టేయాల. ప్రతి ఒక్క నీళ్ళు వెయ్యి.
త్వరగా
వేలు నీళ్ళు వెయ్యి, వెయ్యి ఇంకా వెయ్యి, ఇంకా వెయ్యి, నీళ్ళు వెయ్యి ఇంకా. ఇది టబ్బు చూస్తే ఇంకా ఎగురుతుంది.
మీకు కూడా నిండా పెట్టినా కానీ మేలే సార్. నిండా తాగుతుంది బాగా.
నీళ్ళు బాగా తాగాల ఎంత అదే.
నీళ్ళు పోయాలా, నీళ్ళు
చాలు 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 చాలు.
నీళ్ళు
యూరిన్లో కలుగు సార్.
ఇంకా కలిపితే నీట్గా తాగుతాయి.
అది చూపించాలి సార్, ఏందో తగ్గుతుంది కూడా. అది
ఇదే గడ్డి బాగా తింటుంది కదా.
గడ్డి నీళ్ళు కూడా బ్రహ్మాండం తాగుతాయి.
ఏయ్ దీనిలో నీళ్ళు తాపినావా దీనికి?
తాపినా సార్.